Hi, welcome to Aarush Eduzone. మరి appsc group two notification వచ్చేసింది. ఫిబ్రవరి ఇరవై ఐదు ప్రిలిమినరీ డేట్ అనేటువంటిది వాళ్ళు అనౌన్స్ చేశారు నోటిఫికేషన్లోనే. బట్ ఎవరైతే నోటిఫికేషన్ వచ్చాక చదువుదాం, నోటిఫికేషన్ మనకి రాదు, ఈ ముందు నుంచి చదవడం అనేటువంటిది వేస్ట్, ఇట్లా చాలామంది ఆలోచించి నోటిఫికేషన్ వచ్చాక ప్రిపేర్ అవుదాం అనుకునేటువంటి క్యాండిడేట్సే దాదాపుగా సెవెంటీ పర్సెంట్ వరకు ఉంటారు. సో వీళ్ళందరూ కూడా ఎప్పుడైతే ఎగ్జామ్ డేట్ అనేటువంటిది అనౌన్స్ చేశారో వీళ్ళు సడన్గా ఇక టెన్షన్ పడడం మొదలుపెట్టారు. మరి చాలా తక్కువ సమయం అయితే మనకి ప్రిలిమినరీకి డేట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సిలబస్ చూస్తే చాలా ఎక్కువ ఉంది, ఐదు సబ్జెక్ట్స్ ఉన్నాయి ఏకంగా. మరి ప్రతి ఐదు సబ్జెక్ట్స్ కూడా త్రీ పార్ట్స్గా డివైడ్ చేయబడ్డాయి. కాబట్టి మనం ప్రిపేర్ అయితే కొట్టగలమా లేదా అనేటువంటి ఒక సందిగ్ధంలోనే ఇప్పటికీ కూడా ప్రిపరేషన్ మొదలు పెట్టకుండా చాలామంది ఉండిపోయారు. మీలో చాలామంది ఆ కేటగిరీలో ఉన్నారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే ప్రిపేర్ అవుదామని బుక్స్ దగ్గర పెట్టుకున్నప్పటికీ అవన్నీ చూసి ఒక ప్లాన్ అనేటువంటిది లేక ఇదంతా మనతో అయ్యే పని, నా దగ్గరలో టైం ఉంది కాబట్టి, దగ్గరలో మనకి ఎగ్జామ్ ఉంది కాబట్టి, ఎప్పటి నుంచో చదువుతున్నటువంటి సీనియర్స్ అనేటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇది మనకి అవుతుందా లేదా అనేటువంటి టెన్షన్లో కూడా మీలో చాలామంది ఉన్నారు. ముఖ్యంగా ఎవరైతే ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అవుతున్నారో, కోచింగ్లకి వెళ్లకుండా కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం అనుకున్నారో, జాబ్స్ చేస్తూ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, వాళ్ళకు మెయిన్ ఈ టెన్షన్ అనేటువంటిది బాగా ఎక్కువ ఉంది. సీనియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ దారిలో వాళ్ళు చదువుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో వర్తించదు. కాకపోతే ఇప్పటికీ కూడా అంటే మీరు ఇంకా ప్రిపరేషన్ మొదలు పెట్టకపోయినప్పటికీ కూడా, ఈరోజు మొదలు పెట్టినప్పటికీ కూడా, జీరో నుంచి మొదలు పెట్టినప్పుడు కూడా ఖచ్చితంగా మీరు hundred percent preliminary syllabus complete చేస్తారు, ప్రిలిమినరీ క్వాలిఫై అవుతారు. మరి ప్రిలిమినరీ క్వాలిఫై అవడానికి వన్ ఫిఫ్టీ మార్క్స్ మనం అంతా కూడా కంప్లీట్ చేయాలి ఎలా అని చూసుకున్నట్లయితే మనకి వన్ ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీ మార్క్స్ రావడానికి మీరు రాసేది అకాడమిక్ ఎగ్జామ్ కాదు కాబట్టి, అందులో మ్యాథ్స్ ఎగ్జామ్ కాదు కాబట్టి వన్ ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీ అవసరం లే. మనం నైంటీ మార్క్స్ వరకు తెచ్చుకుంటే two hundred percent safe side ఉంటాం, నో డౌట్ ఆ విషయంలో. కాబట్టి మంచి మార్క్స్ తెచ్చుకొని ప్రిలిమినరీ క్వాలిఫై అవడం అనేటువంటిది ఒక మంచి ప్లాన్ వేసుకుని మనం ప్రిపేర్ అయితే గ్యారంటీగా సక్సెస్ అవుతాం. సో దానికి ఒక ఎగ్జాంపుల్గా నేను అంటే ఒక ప్లాన్, మంచి ప్లాన్ మీకు ఇస్తున్నాను చూడండి. ఈ ఈ ప్లాన్ మీరు ఫాలో అవ్వండి. ఈ ప్లాన్ మీరు ఫాలో అయితే ఈ ప్లాన్ మీకు కంప్లీట్ అవ్వడానికి జస్ట్ పదిహేను రోజుల సమయం తీసుకుంటుంది. పదిహేను రోజుల సమయం, మరి ఎన్ని గంటల సమయం తీసుకుంటుంది చదవడానికి అంటే ఆరు నుంచి ఎనిమిది గంటల సమయం. ఆరు గంటల నుంచి ఎనిమిది గంటలు, ఎన్ని గంటలైనా పట్టొచ్చు మీ ఐక్యూని బట్టి. మినిమం ఆరు పడుతుంది, మ్యాక్సిమం ఎనిమిది గంటలు పడుతుంది. ఆరు నుంచి ఎనిమిది గంటలు అనేటువంటిది గృహిణులు కానీ మన జాబ్స్ చేసుకునేటువంటి వాళ్ళు కానీ వీళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ అవ్వచ్చు అనమాట. ఆరు నుంచి ఎనిమిది గంటలు మనకి వందకు వంద మార్కులు వచ్చినప్పటికీ ప్రిలిమినరీ వచ్చిన మార్కులు మెయిన్స్లో యాడ్ చేయరు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీరు ప్రిలిమినరీ క్వాలిఫై కావడానికి మాత్రమే. సో మరి ఆరు నుంచి ఎనిమిది గంటలు ఈ ప్లాన్ వేసుకుని ప్రిపేర్ అయినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ క్వాలిఫై అవుతారు. సో మరి ఈ ప్లాన్ ఎలా ఉంటుంది అంటే ఈ ఆరు నుంచి ఎనిమిది గంటలు నేను ఇచ్చిన పదిహేను రోజుల ప్లాన్ మీరు ఫాలో అయితే పదిహేను రోజులు రోజుకు ఆరు నుంచి ఎనిమిది గంటలు చదవండి, మీకు యాభై మార్కులు guarantee, fifty marks guarantee. So మనకు నూట యాభై మార్కుల్లో ఫిఫ్టీ మార్క్స్ అనేటువంటిది పదిహేను రోజుల కష్టంతో మీకు సాధించవచ్చు అనమాట. సో మరి ఈ ప్లాన్ అనేటువంటిది మనం చూద్దాం అసలు ఎలా ప్లాన్ చేసుకోవాలి. మీరు ఏ విధంగా షెడ్యూల్ డిజైన్ చేసుకుంటే మీకు సక్సెస్ వస్తుంది అనేటువంటి చూసేలోపు Aarush Eduzone mentorship program. మరి ఇలాంటి ప్లాన్స్ మేము మీకు అనుగుణంగా ఇచ్చి, దానికి అనుగుణంగా మెటీరియల్ ఇచ్చి, మెటీరియల్కి అనుగుణంగా క్లాసులు కూడా ఇచ్చి, క్లాసులకు అనుగుణంగా ప్రతిరోజు టెస్టులు పెట్టి, టెస్టులు అయిన వెంటనే మీకు ప్రోగ్రెస్ అందించి, మీరు చదువుతున్నారా లేదా అని మధ్యలో మిమ్మల్ని ప్రశ్నలు అడుగుతూ, మిమ్మల్ని ఎర్లీ మార్నింగ్ మేమే నిద్రలేపుతూ, సో మరి ఎప్పటికప్పుడు మీ సందేహాలు నివృత్తి చేస్తూ, one and only the best program, hundred percent content ఆన్లైన్లో అందించేటువంటి ఒకే ఒక ప్రోగ్రామ్ Aarush Eduzone mentorship program. దీని fee two thousand five hundred ఉంటుంది. Validity up to groups mains last exam వరకు ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ముఖ్యంగా మహిళలు, గృహిణులు, ఇంటి దగ్గర చదువుకునే వాళ్ళు, జాబ్ చేస్తూ చదవాలనుకునేటువంటి వాళ్ళు, ఇది కొత్తగా ప్రిపరేషన్ మొదలుపెట్టే వాళ్ళు, వీళ్ళకి చాలా చాలా బాగా ఈ ప్రోగ్రామ్ అయితే ఉపయోగపడుతుంది విత్ పర్సనల్ గైడెన్స్ అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కొత్త బ్యాచ్ స్టార్ట్ చేయబోతున్నాం. సో మరి మీరు జాయిన్ అయినా అవ్వకపోయినా ఈ ప్లాన్ అయితే ఫాలో అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారు గ్యారంటీగా. మీరు ప్లాన్ ఫాలో అయ్యి చూడండి, ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ డేస్కి ఫిఫ్టీ మార్క్స్ సిలబస్ ఈజీగా కంప్లీట్ చేస్తారు. చేయకపోతే నన్ను అడగండి, మీరు సిక్స్ అవర్స్ టైం స్పెండ్ చేయండి చాలు. సో మరి షెడ్యూల్ ఎలా డిజైన్ చేసుకోవాలంటే మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. ఇది ఏ విధంగా డిజైన్ చేసుకోవాలనుకుంటే మనకు ఉన్నటువంటి ఐదు సబ్జెక్ట్స్లో మనకి రీజనింగ్, అర్థమెటిక్ అనేటువంటిది ఒక పార్ట్ని, కరెంట్ అఫైర్స్ ఒక పార్ట్ని, మనం రెండింటిని ఒక సపరేట్ మనం డివైడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కరెంట్ అఫైర్స్ అనేటువంటివి మనం చూసుకున్నట్లయితే వన్ ఇయర్ కరెంట్ అఫైర్స్ అనేటువంటిది మనం కవర్ చేయాలి కాబట్టి వాటిని ప్రతిరోజు మనం ప్రిపరేషన్లో భాగంగా పెట్టుకోవాలి. రీజనింగ్, అర్థమెటిక్ అనేటువంటిది చదవడం కంటే ప్రాక్టీస్ ఎక్కువ ఉంటుంది. ఏదో ఒక వారం రోజులు ప్రాక్టీస్ చేసేస్తాము, వారం రోజుల్లో రీజనింగ్ అర్థమెటిక్ కంప్లీట్ అయిపోయింది. కొంతమంది చెప్తారు వారం రోజులు ఇది, వారం రోజులు అది, అట్లా పెట్టుకున్నా మీరు సక్సెస్ అవ్వరు. అదేవిధంగా ఒకే రోజు ఐదు సబ్జెక్టులు పెట్టేసుకొని ఒక గంట అది, ఒక గంట ఇది, ఒక గంట అయితే దేని మీద కూడా మీరు అవగాహన సా ఏమంటారు నాలెడ్జ్ సాధించలేరు. కాబట్టి రీజనింగ్, అర్థమెటిక్ ఎవ్రీడే ఉండాలి. విరుద్ధమైన సబ్జెక్ట్స్ అనమాట. రీజనింగ్, అర్థమెటిక్ ఎవ్రీడే ఉండాలి, ప్రాక్టీస్ చేయాలి కంపల్సరీ. ప్రతిరోజు ప్రాక్టీస్ ఇంపార్టెంట్. మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత మంచి మార్క్స్ అంత ఫాస్ట్గా చేయడానికి వస్తుంది. రీజనింగ్, అర్థమెటిక్ అనేటువంటిది టైం అనేటువంటిది డిసైడింగ్ ఫ్యాక్టర్. అక్కడ మీరు ఎంత ఫాస్ట్ చేస్తున్నారు అనేటువంటిదే. ఎవరైనా సరే ఆ ఆన్సర్ చేయొచ్చు కొంత టైం ఇస్తే కానీ, బట్ విత్ ఇన్ టైంలో అది కంప్లీట్ చేయాలి అంటే ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి. అంటే ప్రాక్టీసే రీజనింగ్ అర్థమెటిక్కి మార్కులు తెచ్చుకోవడానికి ముఖ్య ముఖ్యమైనటువంటి అంశం. అంతకు మించి ఏం లేదు, చదవాల్సింది కూడా ఏముండదు కాబట్టి అది ప్రతిరోజు చేయాల్సిందే రీజనింగ్ అర్థమెటిక్. తర్వాత current affairs. Current affairs one year current affairs చదవాలి కాబట్టి వన్ ఇయర్ కరెంట్ అఫైర్స్ని మనం పార్ట్స్ పార్ట్స్ పార్ట్స్గా డివైడ్ చేసుకొని ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ చదివి తీరాల్సిందే ముప్పై మార్కుల కోసం. ఈ రెండింటిని ఒక మనం స్లాట్స్గా పెట్టుకుని మరొక మెయిన్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో geography, sociology, then Indian history history ఏదైతే ఉన్నాయో దీన్ని మనం ఒక పార్ట్గా పెట్టుకుంటే మూ మెయిన్ సబ్జెక్ట్స్ని ఒక పార్ట్గా, మొత్తం మూడు పార్ట్స్గా సబ్జెక్ట్స్ని స్లాట్స్గా మనం డివైడ్ చేసుకోవాలి. డివైడ్ చేసుకున్న తర్వాత అంటే మేము ఐదు డివైడ్ చేసుకుంటామంటే కొంతసేపు హిస్టరీ, కొంతసేపు జాగ్రఫీ, కొంతసేపు సోషియాలజీ, కొంతసేపు రీజనింగ్ అర్థమెటిక్, కొంతసేపు కరెంట్ అఫైర్స్ ఇట్లా చదవమని చెప్తుంటారు చాలామంది. బట్ అది కరెక్ట్ వే కాదని నా ఒపీనియన్. బట్ రొటేట్ చేసుకుంటూ చదివితే బెటర్ అనేది మన ఒపీనియన్. ఎందుకంటే అన్ని సబ్జెక్ట్స్ ఒకే విధంగా మారుతూ ఉన్నప్పుడు మనం దేని మీద కూడా లిమిటెడ్ టైం మనం కేటాయించుకున్నప్పుడు దేని మీద కూడా అవగాహన పూర్తిగా సాధించలేము. అదేవిధంగా పద్దెనిమిది గంటలు పదిహేడు గంటలు లాంటి కథలు నమ్మొద్దు. మన బ్రెయిన్ ఎప్పుడు కూడా పద్దెనిమిది పదిహేడు గంటలు నాన్ స్టాప్ రీడింగ్ని తీసుకోదు. మీరు చదువుతున్నామని స్టడీ చైర్లో కూర్చొని చదువుకోవచ్చు. మీకు అంటే బ్రెయిన్ చెప్పేదానికంటే కూడా మీ మనసులో ఉన్నటువంటి కసితో అలా కూర్చొని చదవచ్చు. కానీ దానివల్ల పాజిటివ్ కంటే కూడా నెగిటివిటీ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది మీ ప్రిపరేషన్ మీద. సో ఎనిమిది నుంచి పది గంటలు ఫుల్ టైం చదివేవాళ్ళు, పార్ట్ టైం చదివేవాళ్ళు six to eight hours six hours అట్లా చదివితే సరిపోతుంది. సో ఇప్పుడు స్లాట్ అనేటువంటిది ఏ విధంగా వేసుకున్నామంటే మనం ఎర్లీ మార్నింగ్ లేవాలి. ఎర్లీ మార్నింగ్ ఐదు గంటలకి నిద్రలేచి ఐదున్నరకి ప్రిపరేషన్ మొదలు పెడితే ఒక పర్ఫెక్ట్ టైం అని చెప్పుకోవచ్చు. కొంతమంది నాలుగు గంటలకు లేవండి, మూడు గంటలకు లేవండి అని కూడా చెప్తారనమాట. పన్నెండు గంటలకు పడుకోండి ప్రిపరేషన్, మూడు గంటలకల్లా మళ్ళీ అలారం పెట్టుకొని లేచిపోవాలి. అదేవిధంగా మీలో కో అంటే చదవాలని ఆశయం దహించి వేస్తున్నప్పుడు మీకు నిద్ర రాదు. ఇలాంటి కబుర్లన్నీ కూడా చెప్పడానికి బాగానే ఉంటాయి. వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసినప్పుడు ఆ కొటేషన్స్కి, ఆ మోటివేషన్కి విన్నా వినేటప్పుడు బాగుంటుంది, కానీ ప్రాక్టికల్గా చాలా దరిద్రంగా ఉంటుంది. ఎందుకంటే పన్నెండింటి వరకు మీరు చదువుకొని మళ్ళీ మూడున్నరకు అలారం పెట్టుకొని లేస్తే నిద్ర వచ్చి చదివేదానికంటే కూడా మీకు చదివి నిద్ర మత్తులో మీరు చదివింది మొత్తం పోతుందన్నమాట. మినిమం ఎయిట్ అవర్స్ మీకు ఏ సివిల్స్ ఎగ్జామ్ ఉన్నా సరే సిక్స్ టు ఎయిట్ అవర్స్ నిద్రపోవాల్సిందేనండి. దా అంతకంటే తక్కువ పడుకొని చదివేస్తాను, నేను నిద్రపోకుండా పన్నెండింటి వరకు ప్రాక్టీస్ చేస్తా, మళ్ళీ మూడింటికి అలారం పెట్టుకుని చేస్తా అంటే ఒక వారం రోజులు చేస్తా, తర్వాత బాడీ షెడ్కి వెళ్ళిపోతుంది, ఎగ్జామ్ కూడా లేకుండా పోతుంది అనమాట. సో అసలైందే లేకుండా పోతుంది. సో ఆరోగ్యాన్ని బాడీ చేసుకొని వచ్చే జాబ్ అనేటువంటిది ఉపయోగం ఉండదు, జాబ్ కూడా రాదు అట్లా, నో డౌట్ ఆ విషయంలో. సో ఐదున్నర ఐదు గంటలకు లేచి ఐదున్నరకు ప్రిపరేషన్ కూర్చోండి, ఇది బెస్ట్ టైం. సో మరి అది కూడా లేవలేని వాళ్ళు చాలామంది ఉంటారు. లేవలేని వాళ్ళు ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవలేని వాళ్ళు ఉంటారు. ఎర్లీ మార్నింగ్ నిద్ర లేచి చదవడం అనేటువంటిది ఒక మంచి హ్యాబిట్, నో డౌట్ అందులో. ఎందుకంటే ఆ టైంలో ప్రశాంతంగా ఉంటుంది, పొల్యూషన్ ఉండదు, గోల ఉండదు, గొడవలు ఉండవు, ఏముండవు. కాబట్టి హ్యాపీగా ఎక్కువ కాన్సన్ట్రేటెడ్గా చదవచ్చు, మీ బ్రెయిన్ ఫుల్ యాక్టివ్గా ఉంటుంది. కాబట్టి అది బెస్ట్ టైం. అలానంత మాత్రాన ఐదున్నరకి ఎర్లీ మార్నింగ్ లేవలేని వాళ్ళు, నిద్ర లేని వాళ్ళు సక్సెస్ అవ్వలేరా అంటే అవ్వే వాళ్ళు కూడా ఉన్నారు, ఒక టెన్ పర్సెంట్ అవుతారు. మీకు నిద్ర లేవలేరు, అసలు ఎంత ప్రయత్నించినా లేవరు. ఒకవేళ లేచినా ఆ టైంలో బుక్ పెట్టుకుంటే నిద్ర వస్తుంది కానీ చదువు రాదు. అలాంటి క్యాండిడేట్స్ టెన్ పర్సెంట్ ఉన్నారు. వాళ్ళ బాడీ సహకరించదు, ఏం చేసినా సహకరించదు. అలాంటి వాళ్ళు లేవకండి, లేవద్దు. మీ కంఫర్ట్ టైంలో లేచి నైట్ కొద్దిగా ఎక్కువసేపు చదువుకోండి. మరి యాపిల్ సీఈఓ కానీ, మనకి ఫేస్బుక్ సీఈఓ కానీ, ఇట్లా హైలీ సక్సెస్ఫుల్ ఏమైనా ముఖేష్ అంబానీ కానీ వీళ్ళెవరు కూడా ఎర్లీ మార్నింగ్ లేచి అలవాటు లేదు. వాళ్ళకి తొమ్మిది గంటలకు లేచి అలవాటు ఉంది. వాళ్ళు సక్సెస్ అవ్వలేదంటే వాళ్ళు అవుతారు. బట్ ఎర్లీ మార్నింగ్ లేచేటప్పుడు లేచి చదివిన వాళ్ళకి, ఎర్లీ మార్నింగ్ లేచి హ్యాబిట్స్ ఏదైతే మనకి డే స్టార్ట్ చేసే వాళ్ళకి ఎక్కువ టైం దొరుకుతుంది, వాళ్ళ సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది, నో డౌట్ అందులో. అలాగని ఎవరైతే ఒక టెన్ పర్సెంట్ అవ్వలేరో వాళ్ళు ఇక ఎందుకు పనికిరాని వాళ్ళని కూడా అర్థం కాదు. సో మీ బాడీ చెప్పిన దాన్ని విని మీరైతే షెడ్యూల్ వేసుకోండి. సో మరి ఇక్కడ షెడ్యూల్ చూసినట్లయితే ఎర్లీ మార్నింగ్ మార్నింగ్ సెషన్ ఎప్పుడు కూడా అది ఎర్లీగా లేచినా, ఏడింటికి లేచినా, ఎనిమిదింటికి లేచినా బ్రెయిన్ మనకి యాక్టివ్గా ఉంటుందన్న విషయంలో నో డౌట్ ఆ విషయం. కాబట్టి ఆ టైంలో ఒక one and half hour one and half hour కేవలం రీజనింగ్ అర్థమెటిక్ ప్రాక్టీస్ పెట్టుకోండి. రీజనింగ్ అర్థమెటిక్ మంచి క్లాసెస్, ఆన్లైన్ క్లాసెస్ తీసుకుందాం. ఆన్లైన్ క్లాసెస్ తీసుకోండి. Aarush Eduzone APPSC group two complete course mains and prelims cover చేసే విధంగా మొత్తం కోర్స్ ఐదు వందలకే ఇస్తుంది, ఫోర్ నైంటీ నైన్కే. యాప్ డిస్క్రిప్షన్లో తీసుకోండి. రీజనింగ్ క్లాసెస్ గ్యారంటీగా నేను చెప్తున్నా, మన యాప్లో ఉన్నటువంటి రీజనింగ్ అర్థమెటిక్ క్లాసెస్ ఏపీలోనే number one classes, no doubt, నాది గ్యారంటీ ఆ విషయంలో. మిగిలిన సబ్జెక్ట్స్ గురించి అంత గ్యారంటీ చెప్తున్నానంటే చెప్పలేకపోవచ్చు, బట్ ఆ క్లాసెస్ గురించి మాత్రం నేను గ్యారంటీ ఇస్తాను. ఎంతోమంది స్టూడెంట్స్కి ఎంతో నచ్చినటువంటి క్లాసెస్, అంత ప్రశాంతంగా కూల్గా షార్ట్ కట్స్తో ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి క్లాసెస్ అనమాట. డెమోస్ కూడా ఉన్నాయి, ముందు డెమోస్ చూసే చూసుకోండి, నా మాట విని కాదు. సో ఇక్కడ చూసినట్టయితే రీజనింగ్ అర్థమెటిక్ మొత్తం టాపిక్స్ ఎన్ని ఉన్నాయి మనకి, మెంటల్ ఎబిలిటీ, బేసిక్ న్యూమరసీ, అట్లా మనకు మూడు పార్ట్స్ డివైడ్ చేశాడు. మూడు పార్ట్స్లో మనకు దాదాపు ఇరవై నాలుగు సబ్జెక్ట్స్, ఇరవై నాలుగు టాపిక్స్ ఉన్నాయి. ఆ ఇరవై నాలుగు టాపిక్స్ని ఈచ్ టాపిక్ ఈచ్ టాపిక్ని ఒక నాలుగు రోజులు డివైడ్ చేసుకోండి. నాలుగు రోజులు డివైడ్ చేసుకోండి. ఫస్ట్ యూనిట్ మనం తీసుకున్నట్లయితే ఇక్కడ బేసిక్ న్యూమరసీలో చూసుకున్నట్లయితే మెంటల్ ఎబిలిటీలో తీసుకున్నప్పుడు మెంటల్ ఎబిలిటీ తీసుకున్నాం. ఇక్కడ నెంబర్ సిరీస్, లెటర్ సిరీస్ ఇట్లా ఉన్నాయన్నమాట. సో వీటిని ఒక్కొక్క దానికి నాలుగు రోజులు లేదా మూడు రోజులు కేటాయించుకున్నాం. మూడు రోజులు కేటాయించామండి. నెంబర్ సిరీస్ని మూడు రోజులు అంటే మీరు ఎర్లీ మార్నింగ్ లేస్తారా, ఏడింటికి లేస్తారా, ఎనిమిదింటికి లేస్తారా నాకు తెలియదు. లేవండి. లేచిన తర్వాత మార్నింగ్ సెషన్ ఏం చేయాలి? క్లాస్ చూసుకుందాం, మంచి మెటీరియల్ తీసుకోవడం, క్లాస్ చూసుకొని మెటీరియల్ చూసుకొని నెంబర్ సిరీస్ని ప్రాక్టీస్ చేయండి. Various kinds of number series మనకి ఉంటాయి, మోడల్స్. రోజుకొక మోడల్, రోజుకొక మోడల్ ప్రాక్టీస్ చేయండి. మొదటి రోజు నెంబర్ సిరీసే, రెండో రోజు నెంబర్ సిరీసే, మూడో రోజు నెంబర్ సిరీసే. అదే మన Aarush Eduzone మెంటర్షిప్లో అనుకోండి, ఈ నెంబర్ సిరీస్కి అవసరమైన క్లాస్ ఇచ్చేసి, దీనికి అవసరమైన మెటీరియల్ ఇచ్చేసి, తొమ్మిది గంటలకు నువ్వు ప్రాక్టీస్ చేసావా లేదా, చేస్తే మెటీరియల్ పంప చేసినటువంటివి మాకు పంపించమని, ఆ వీడియో పంపించమని అడిగి మరి మిమ్మల్ని ఎప్పటికప్పుడు చదివిస్తాం అనమాట. సో మీరు జాయిన్ అయినా అవ్వకపోయినా ఈ విధంగా ప్లాన్ అవ్వండి. జాయిన్ అయితే మొత్తం మేము చూసుకుంటాం, జాయిన్ అవ్వకపోతే మొత్తం మీరు చూసుకోవాలి, అంతే డిఫరెన్స్ అనమాట. సో ఈ నెంబర్ సిరీస్ అనేటువంటిది మూడు రోజులు ప్రాక్టీస్ చేసుకున్నాం, గంట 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 రోజు గంటన్నర. ఇక తర్వాత నైట్ కరెంట్ అఫైర్స్ అనుకున్నాం. కరెంట్ అఫైర్స్ మొత్తం జనవరి నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడు జనవరి నుంచి ఇరవై నాలుగు ఫిబ్రవరి వరకు కూడా ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ని మనం మ్యాగజైన్స్ని వేరియస్ మ్యాగజైన్, ఒకే మ్యాగజైన్ మీద ఎప్పుడు డిపెండ్ అవ్వద్దు, రెండు మూడు మ్యాగజైన్స్ తీసుకొని వాటిని భాగాలుగా డివైడ్ చేసుకున్నాం. ఇక్కడ మేము ఒక భాగాలుగా డివైడ్ చేసాం. నేను డివైడ్ చేసినవి చూసుకుంటే ఇక్కడ న్యూ పార్లమెంట్ అండ్ ఇట్లా డివైడ్ చేసాం. అంతర్జాతీయ అంశాలు జనవరి నెల, జాతీయ అంశాలు నెల జనవరి నెల, అలా చూసుకున్నప్పుడు రెండు నెలల మ్యాగజైన్ని ఒక వారానికి ఒక నెల మ్యాగజైన్, వారానికి ఒక నెల. ఫర్ ఎగ్జాంపుల్ ఈ మొదటి వారం షైన్ ఇండియా అదేవిధంగా మొదటి వారం ఇంకొక ప్రముఖ మ్యాగజైన్, రెండు కూడా ఒకే నెలకు సంబంధించినవి. జనవరి నెల జనవరి నెల రెండు మ్యాగజైన్లను ఒక వారానికి డివైడ్ చేసుకున్నాం ఏడు పార్ట్లుగా. అంతర్జాతీయ అంశాలు, జాతీయ అంశాలు ఒకరోజు, సైన్స్ అండ్ టెక్నాలజీ అంశాలు మరొక అంశాలు ఇంకొక రోజు, అట్లా డివైడ్ చేసుకున్నాం. ఆరు షెడ్యూల్స్లో అయితే డే వన్ నుంచి రెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ యాప్లో తెలుగు ఇంగ్లీష్ మీడియంలో అప్లోడ్ చేస్తున్నాం. నూట యాభై రూపాయలు సబ్స్క్రిప్షన్ తీసుకుంటే నెక్స్ట్ ఇయర్ కూడా వస్తాయి అనమాట, వన్ ఇయర్ వస్తాయి. రెండేళ్ల కరెంట్ అఫైర్స్ ప్రతిరోజు అంశాల వారీగా తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో కేవలం నూట యాభై రూపాయలకే యాప్ డౌన్లోడ్ చేసుకోండి కావాలనుకున్న వాళ్ళు. సో ఈ విధంగా డివైడ్ చేసుకుని నైట్ నిద్రపోయే ముందు బోరింగ్గా ఉండి ఇక పడుకునే ముందు ఒక one and half hour one hour సరిపోతుందండి కరెంట్ అఫైర్స్ చదివేసాం. ఇక మెయిన్ స్లాట్ అండి మూడు గంటల నుంచి నాలుగు గంటలు పడుతుంది. ఇది మూడు గంటల నుంచి నాలుగు గంటలు పట్టేటప్పుడు మీరు ఐదున్నర నుంచి ఆరున్నర వరకు ఇది ప్రాక్టీస్ చేసేసారు. చదువుకునేవాడు జాబ్కి వెళ్ళేవాళ్ళు అనుకోండి, ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు చదువుతారు ఇది. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఏడింటి నుంచి తొమ్మిదింటి వరకు మళ్ళీ అదే చదువుతారు. అట్లా రెండు పార్ట్స్గా ఒకే సబ్జెక్ట్ని రెండు పార్ట్స్గా డివైడ్ చేసుకోండి, హ్యాపీగా అయిపోతుంది. ఆరు గంటలు అనమాట, నాలుగు గంటల కంటే ఎక్కువ పట్టదు. మొదటి రోజు జాగ్రఫీలో మొదటి యూనిట్కి సంబంధించి విశ్వం యూనివర్స్ టాపిక్ ఇచ్చుకున్నాం. తర్వాత సెకండ్ డే సింధు నాగరికత హిస్టరీలో first topic. Third day Indian so Indian society, మనకి basic terminology of Indian society, అదేవిధంగా ఫ్యూచర్స్ ఆఫ్ ఇండియన్ సొసైటీ, ఇది ఒక పార్ట్గా ఇచ్చుకున్నాం. అంటే ఇక్కడ మూడు పార్ట్స్, అంటే ఒక రోజులో మూడు రోజుల్లో మూడు యూని మూడు సబ్జెక్ట్స్లో మొదటి మొదటి యూనిట్లో మొదటి టాపిక్ అయిపోతుంది. ఇలా రెండవ రోజు, మూడవ రోజు ఇట్లా మనం డివైడ్ చేసుకున్నప్పుడు ఏమవుతుంది అని అంటే, ఒక ఫర్ ఎగ్జాంపుల్ మౌర్యులకు సంబంధించి చూసుకున్నట్లయితే అది పెద్ద టాపిక్ కాబట్టి ఒకరోజు టూ డేస్ ఇచ్చాము, అక్కడ టూ డేస్ వేసుకున్నాం. అదే ఇక్కడ సోషియాలజీకి సంబంధించి ఒక రోజులో కుటుంబం, వివాహం రెండు టాపిక్స్ పెట్టేసాం. ఎందుకు పెట్టామంటే కుటుంబం మీద పది పేజీలకు మించి లేదు, వివాహం అనేటువంటిది ఒక పన్నెండు పేజీలు ఉంది. సో అలా తక్కువ ఉన్నటువంటి చిన్న టాపిక్స్ని రెండు రోజులకి అడ్జస్ట్ చేసుకొని అలా చూసుకున్నప్పుడు సోషియాలజీలో మొదటి యూనిట్, జాగ్రఫీలో మొదటి యూనిట్, హిస్టరీలో మొదటి యూనిట్, అన్నిట్లో మూడు మూడు యూనిట్సే ఉన్నాయి. ఈ మొదటి యూనిట్స్ అంటే హిస్టరీలో ఏన్షియంట్ హిస్టరీ, సోషియాలజీలో మనకి భారతీయ సమాజం యొక్క ముఖ్య లక్షణాలు, అదేవిధంగా జాగ్రఫీలో ఫిజికల్ జాగ్రఫీ. ఈ టాపిక్స్ అన్నింటినీ కూడా ఆరు ఆరు రోజులకి మొదటి టాప్ మొదటి యూనిట్ను ఆరు ఆరు రోజులకి డివైడ్ చేసుకొని ఐదు ఐదు రోజులకి డివైడ్ చేసుకొని పదిహేను రోజుల్లో మూడు సబ్జెక్ట్స్ మొదటి యూనిట్ కవర్ అయ్యే విధంగా మనం ఇక్కడ షెడ్యూల్ వేసాం. ఈ షెడ్యూల్ వేసినప్పుడు ఏమవుతుంది అంటే పదిహేను రోజుల్లో రీజనింగ్ సంబంధించి రీజనింగ్ అర్థమెటిక్స్ మెంటల్ ఎబిలిటీకి సంబంధించి ఒక యూనిట్ అయిపోతుంది. ఒక యూనిట్లో అంటే కోడింగ్, డికోడింగ్, నెంబర్ సిరీస్ ఇట్లా ఐదు టాపిక్స్ ఉన్నాయి. ఐదు ఇంటూ మూడు రోజులు పదిహేను రోజులు. పదిహేను రోజుల్లో మీకు ఇక్కడ వచ్చేటువంటి మార్కులు ఎన్ని అంటే ముప్పై ముప్పై మార్కుల్లో పది మార్కులు అనేటువంటివి మీకు వస్తాయి, పది మార్కులు వస్తాయి. మరి కరెంట్ అఫైర్స్ రెండు నెలల మ్యాగజైన్స్ మనం కంప్లీట్ చేస్తే మినిమం ఒక పది మార్కులు వేసుకోండి, లేదా ఐదు మార్కులు వేసుకుందాం. మరి ఇక్కడ మొదటి unit of first unit of geography, first unit of history, first unit of sociology complete చేసుకున్నప్పుడు జాగ్రఫీ మొదటి యూనిట్ నుంచే ఎక్కువ మార్కులు వచ్చే వస్తాయి కాబట్టి పదిహేను మార్కులు వేసుకున్నా, మిగిలిన పది పది మార్కులు వేసుకున్నా మనకి ముప్పై మార్కులు ఇక్కడ కంప్లీట్ చేస్తాం. మినిమం ముప్పై చేస్తాం. అక్కడ ఒక ముప్పై, ఇక్కడ ఒక ముప్పై, ఇక్కడ ఒక ఐదు, అంటే దాదాపుగా నలభై ఐదు నుంచి యాభై మార్కులు మనం పదిహేను రోజుల్లోనే కంప్లీట్ చేస్తాం. పదిహేను రోజుల్లోనే సిలబస్ మొత్తంలో మొదటి యూనిట్ అయిపోతుంది. ఇదే పదిహేను రోజులు ఎలాంటి షెడ్యూల్ మరొక పదిహేను రోజులకి, ఆ తర్వాత మరొక పదిహేను రోజులకి వేసుకుంటే నలభై ఐదు రోజులు, మరి హీనంగా చూసుకుంటే ఒక యాభై రోజుల్లో షెడ్యూల్ ఈజీగా కంప్లీట్ అవుతుంది. ఇక్కడ అంటే ఏ విధంగా కంప్లీట్ అవుతుంది? మనం పది గంటలు, పద్నాలుగు గంటలు, ఇరవై గంటలు సోకాళ్ళు చెప్పే విధంగా కాకుండా ఆరు నుంచి ఎనిమిది గంటలు మీ ఐక్యూని బట్టి ఆరు నుంచి ఎనిమిది గంటలు ఈవెన్ జాబ్ చేస్తూ కూడా, ఈవెన్ ఇంట్లో పనులు చేసుకుంటూ కూడా మీరు ఇలా షెడ్యూల్ వేసుకొని ప్రిపేర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఈజీగా క్వాలిఫై, ఈజీగా కళ్ళు మూసుకుని మీరు ఎగ్జామ్ రాయొచ్చు, క్వాలిఫై అవుతారు. అవ్వకపోతే నన్ను అడగండి, హండ్రెడ్ పర్సెంట్ అవుతారండి. సో ఇంత మంచిగా షెడ్యూల్ డిజైన్ చేసుకోండి. ఒక ఆరు నుంచి ఎనిమిది గంటలు మీరు ప్రిపేర్ అవ్వండి. ఇవన్నీ మాకు తెలియదు, మీరు షెడ్యూల్ వేసి ఇవ్వండి, మీరే మెటీరియల్ పంపండి, వీటికి రిలేటెడ్గా క్లాసులు కూడా పంపండి. వీటి మీరు మేము చదివామో లేదో వీటి మీద ఎగ్జామ్స్ కండక్ట్ చేసి మేము బాగా చదువుతున్నామో లేదో మాకు ఎప్పటికప్పుడు తెలియచేయండి. సరిగా మార్కులు రాకపోతే సలహాలు ఇవ్వండి, ఫ్యాకల్టీస్తో మాట్లాడించండి అని మీరు అంటారా? మీరు Aarush Eduzone మెంటార్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. మీతో సిలబస్ పూర్తి చేయించడంతో పాటు, రివిజన్ పూర్తి చేయించడంతో పాటు మేము చెప్పినటువంటి content classes A to Z అందించేటువంటి బాధ్యత మేము తీసుకుంటాం. డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే ఉంది, ఆ వాట్సాప్లో జాయిన్ అవ్వండి. వెరీ సూన్ మనకి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. ముఖ్యంగా ఇంకా ప్రిపరేషన్ మొదలు పెట్టిన వాళ్ళు, మీ మీద మీకు సందేహం ఉన్నవాళ్ళు, జాబ్ చేసుకుంటున్న వాళ్ళు, మహిళలు, మీకైతే the best programme. సరే, ఆ ప్రోగ్రామ్ మీరు జాయిన్ అవ్వకపోయినా ఇలా షెడ్యూల్ మొదటి యూనిట్ పదిహేను రోజులకి ఐదు సబ్జెక్ట్స్ని చక్కగా డివైడ్ చేసుకోండి. ఒకే రోజు ఐదు ఐదు టాపిక్స్ అనేటువంటిది కరెక్ట్ కాదు, మనం వెంట వెంటనే బ్రెయిన్ అంతా తీసుకోదు. మూడు మూడు విరుద్ధంగా ఉన్నాయి. ఒకటి రీజనింగ్ అర్థమెటిక్కి కరెంట్ అఫైర్స్కి సంబంధం లేదు. కరెంట్ అఫైర్ జనరల్గా ఉంటుంది, రీజనింగ్ అర్థమెటిక్ అనేది ప్రాక్టీస్ ఓరియంట్ ఉంటుంది. ఆ రెండింటిని మనం సపరేట్గా తీసుకున్నా మనం ఒక్కొక్క సబ్జెక్ట్ని రోజు ఒక రోజు ఒక రోజుకి ఒకటి అలా చదువుకుంటూ మార్చుకుంటూ చదువుకుంటే ఈజీగా హండ్రెడ్ పర్సెంట్ క్వాలిఫై అవుతారు. నాది గ్యారంటీ. భయాలు తీసేయండి. సీనియర్సే చదువుతారు అంటే సీనియర్స్కి ఏమి అంటే వాళ్ళకి డెఫినెట్లీ ఎడ్జ్ ఉంటుంది, కట్ బట్ కరెంట్ అఫైర్స్ సీనియర్స్కైనా జూనియర్స్కైనా ఒకటే. అదేవిధంగా రీజనింగ్ అర్థమెటిక్ ఎవడు ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే వాడికి, సీనియర్స్ జూనియర్స్ అంత ఏం లేదు. ఇండియన్ సొసైటీ మీకు వాళ్ళకి ఒకటే, మొన్న కొత్తగా వచ్చింది కాబట్టి. ఎటు వచ్చి జాగ్రఫీ అండ్ హిస్టరీలో మనకి వాళ్ళకి కొద్ది ఎడ్జ్ ఎడ్జ్ ఉంటుంది, నో డౌట్. బట్ జాగ్రఫీలో ఇంతకుముందు ఓల్డ్ జాగ్రఫీ లేదు కాబట్టి ఏ సీనియర్ కూడా ఓల్డ్ జాగ్రఫీ చదవలేదు. కానీ కాబట్టి వాళ్ళకి మీకు వరల్డ్ జాగ్రఫీ సేమ్. అదేవిధంగా హిస్టరీ పరంగా చూసుకుంటే ఏన్షియంట్ మిడివల్ హిస్టరీస్ గతంలో ఉన్నటువంటి గ్రూప్ టూ ఆస్పిరెంట్ ఎవ్వరూ చదవాలి, ఎందుకంటే అది అప్పట్లో సిలబస్లో లేదు, కానీ ఇప్పుడు యాడ్ అయ్యింది. అంటే అందులో కూడా మీకు సీనియర్స్కి ఒకటే. అంటే ఇక్కడ సీనియర్స్కి మీకు ఒక ట్వంటీ పర్సెంట్ వరకు డిఫరెన్స్ ఉంటుంది తప్ప వాళ్ళు ఎక్కడో ఉన్నారని కాదు, మీరు జీరోలో ఉన్నారని మాత్రం కాదు. కాబట్టి నో డౌట్ స్టార్ట్ చేయండి, ఫాలో అవ్వండి, ఖచ్చితంగా కొడతారు. నేను జాయిన్ అవ్వండి, ప్రతిరోజు నేను ఇచ్చిన షెడ్యూల్ ఇచ్చినట్టుగా కంప్లీట్ చేయండి, మీతో నేను కొట్టి చూపిస్తాను. Okay, thank you.